మిత్తయ్య, ఇక్కడ ఉన్నావు నువ్వు?
అవును బాబు, బక్కలకు గడ్డి లేదని అలాగ వచ్చినాను.
ఓహో, మిత్త ఊర్లో అగ్గి పుట్టించేస్తాను రా.
ఆ? ఏంటి అగ్గే? ఓ మెత్త సంగతి నీకు తెలియదురా. నీకు అసలు సంగతి చెప్పనా? ఈ మెత్తం పవరాలు ఊరు మీద ఊరు మీదే. నా దగ్గర మటుకు ఆ పప్పులు ఉడకవు. మన లెక్కే వేరు, మన రూటే వేరు.
ఏటి, ఏటి, ఏటి?
మరేంటి అనుకున్నావు?
ఏటి మిత్తం పప్పులు ఉడకవా?
చీ, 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 చీ.
అయితే ఉండురా, ఇప్పుడే చెప్పేసి వస్తాను.
నాయన, తగిలింపులు నువ్వేం తగిలించొద్దు నాయన. మాకేదో శుభ్రం ఉంచాలని ప్రయత్నించి, ఎడగొట్టాలని ప్రయత్నించకు నాయన, పాపం చుట్టుకుంటుంది నీకు.
ఓ, ఇప్పుడే అన్నావు నా దగ్గర దాని పప్పులు ఉడకవని.
అవును అన్నాను, అలా మాట వరుసగా అన్నాను, అవి తగిలించాడుమే.
చెప్పనా?
ఏం మర్యాద ఏ బాబు, ఏం పద్ధతి బాగోలేదు. అలాగేం చెప్పకు నాయన, నీ దండం ఉంటుంది. నా పెళ్ళం అంటే ఏంటి అనుకున్నావు?
ఏంటను?
నా పెళ్ళం అంటే ఏంటి అనుకున్నావు?
ఏటి చెప్పురా.
నా పెళ్ళం ఎంత పతివ్రతో తెలుసా నీకు?
ఏంటి?
ఆ, ఎంత పతివ్రతో నీకు తెలుసా? మాట్లాడుతున్నావు.
ఆహా, అంత పతివ్రత?
కాకపోతే ఇన్ని సంవత్సరాలు అయింది నాకు పెళ్ళయి, ఇంతవరకు నా పేరు అది నోటితో పిలవలేదు రా నాయన.
పేరేంటి పిలవకపోతే పతివ్రత?
పేరు పిలవలేదంటే అంత పతివ్రత ఆలోచించు.
మరి ఏంటని పిలుస్తుంది?
ఏంటని పిలుస్తుంది? ఆ డౌట్ నీకు వస్తుందని నాకు తెలుసు. ఏంటని పిలుస్తుంది అంటే, నేను కారు కడుక్కుంటున్నాను అనుకో, ఏ కడుక్కోవడమో అంటది.
శభాష్.
ఏదైనా రాసుకుంటున్నాను అనుకో, ఏ రాసుకోవడమో అంటది. గడ్డి కోసుకుంటున్నాను అనుకో, ఏ కోసుకోవడమో అంటది.
శభాష్.
ఏ పని చేస్తే ఆ పేరెట్టి పిలుస్తుంది.
ఓహో.
ఈ మధ్య నాకు కొత్త పేరు కనిపెట్టేసింది.
ఆహా.
చెప్పమంటావేటి?
ఏంటి?
ఏ మనిషి, ఇన్ని రోజులు పశువు అనుకున్నదో ఏంటో నాకు అర్థం కాలే, మనిషే అట.
పేరు పెట్టి పిలిచిన వాళ్ళందరూ పతివ్రతలు అంతా అయితే.
అంతే కదా, భర్తలకి ఎంతో అంతో మర్యాద ఇస్తుందయ్యా ఇల్లాలైన తర్వాత. నా పెళ్ళం కూడా ఆ కోవకు చెందిందాయే.
సరే, సరే, సరే.
అందుకే
చూసినారు ముసలోడు, పెళ్ళం ఊర్లో అగ్గేటేస్తుంది అనగానే దాని పప్పులు నా దగ్గర ఉడకవన్నాడు. చెప్తానుండు అనగానే మెల్లికి మాటలు చెప్పేసి జారిపోతున్నాడు ముసలోడు. ఆహా, పెళ్ళమంటే అందరికీ ఉలికేంటారయ్యా.